కన్నులుండి చూడలేవ యేసు మహిమను, చెవులుండి వినలేవా యేసు మాటను. కన్నులుండి చూడలేవ యేసు మహిమను, చెవులుండి వినలేవా యేసు మాటను. నాలుకుండి పాడలేవ యేసు పాటను, కాళ్ళు ఉండి నడువలేవ యేసు బాటను. నాలుకుండి పాడలేవ యేసు పాటను, కాళ్ళు ఉండి నడువలేవ యేసు బాటను. సిద్ధముగా నుండు ఓ సోదరి, సిద్ధముగా నుండు ఓ సోదరా, సిద్ధముగా నుండు ఓ సోదరి, సిద్ధముగా నుండు ఓ సోదరా. కన్నులుండి చూడలేవ యేసు మహిమను, చెవులుండి వినలేవా యేసు మాటను. చెడును చూడకుండా నీ కనులను, చెడును వినకుండా నీ చెవులను. చెడును చూడకుండా నీ కనులను, చెడును వినకుండా నీ చెవులను. చెడును పలకకుండా నీ నాలుకన్, చెడులో నడువకుండా నీ కాళ్ళను. చెడును పలకకుండా నీ నాలుకన్, చెడులో నడువకుండా నీ కాళ్ళను. దూరముగా నుండు ఓ సోదరి, దూరముగా నుండు ఓ సోదరా, దూరముగా నుండు ఓ సోదరి, దూరముగా నుండు ఓ సోదరా. కన్నులుండి చూడలేవ యేసు మహిమను, చెవులుండి వినలేవా యేసు మాటను. దుష్టుల ఆలోచన చప్పున నడువక సాగుమా నీ యాత్రలో. దుష్టుల ఆలోచన చప్పున నడువక సాగుమా నీ యాత్రలో. పాపుల మార్గములో నీవు నిలువక అపహాసకులు కూర్చుండ చోటను. పాపుల మార్గములో నీవు నిలువక అపహాసకులు కూర్చుండ చోటను. కూర్చుండకుమా ఓ సోదరి, కూర్చుండకుమా ఓ సోదరా, కూర్చుండకుమా ఓ సోదరి, కూర్చుండకుమా ఓ సోదరా. కన్నులుండి చూడలేవ యేసు మహిమను, చెవులుండి వినలేవా యేసు మాటను. కన్నులుండి చూడలేవ యేసు మహిమను, చెవులుండి వినలేవా యేసు మాటను. ఆమేన్.